ఒక శకం ముగిసిపోతుంది మళ్ళీ రాని మనుషులు విందాం చేతిలో ఫోన్ లేదు జేబులో డబ్బు మోతాదుగా లేదు ఇంట్లో ఏసీలు కూలర్లు లేవు అయినా సరే ఆ తరం మనకంటే వందేళ్ళు ఎక్కువ ఆనందంగా ఎక్కువ ఆరోగ్యంగా జీవించింది ఇది కేవలం నాస్టాలజియా కాదు ఇది ఒక నిజం ప్రశ్న ఒక్కటే అసలు వారి రహస్యం ఏమిటి ఈ తరం వెళ్ళిపోతే మనకు ప్రేమను పంచే చేతులు ఉండవు మన కథలను ఓపికగా వినే చెవులు ఉండవు మన చిన్న చిన్న విజయాలను చూసి కన్నీరు పెట్టే కన్నీళ్లు ఉండవు మన కళ్ళ ముందే ఒక శకం నిశ్శబ్దంగా ముగిసిపోతుంది మనకు జన్మనిచ్చిన జీవితాన్ని నేర్పిన గొప్పతరం ఒక్కొక్కరిగా శాశ్వత వీడ్కోలు చెబుతుంది వారితో పాటు వారి విలువలు వారి ఆప్యాయతలు వారి జీవనశైలి కూడా నెమ్మది నెమ్మదిగా మసగబారుతోంది మనం ఏం కోల్పోతున్నామో నిజంగా తెలుసా ఒక్కసారి వెనక్కి తిరిగి చూద్దాం ఆ తరం గొప్పతనం ఏమిటి అది అన్నం తినే ముందు పక్కవాడి ఆకలిని గుర్తించిన తరం ఇల్లు చిన్నదిగానే ఉండేది కానీ మనుషుల మధ్య మాత్రం ప్రేమ విశాలంగా ఉండేది వాళ్ళు ఎప్పుడు నేను అని అనుకోలేదు ఎప్పుడు మనము అని అనుకునే జీవించారు ఉమ్మడి కుటుంబాల్లో కష్టాలు పంచుకున్నారు సుఖాలు పంచుకున్నారు కన్నీళ్లను దాచుకోలేదు ఆనందాన్ని దాచుకోలేదు ఆస్తుల కంటే ఆప్యాయతలకు విలువ ఇచ్చిన తరం అది డబ్బు కన్నా బంధాలు ముఖ్యమని నమ్మిన తరం అది వాళ్లకు పెద్ద పెద్ద డిగ్రీలు ఉండకపోవచ్చు కానీ జీవితం అనే పుస్తకాన్ని పూర్తిగా చదివిన తరం అది గడియారం లేకున్నా సూర్యుని చూసి సమయం చెప్పగలిగిన తరం అది క్యాలిక్యులేటర్ లేకున్నా నోటి లెక్కలతో లాభ నష్టాలు చూసుకున్నారు ఇంటర్నెట్ లేకున్నా అపారమైన జ్ఞానాన్ని నిల్వ చేసుకున్నారు జీపీఎస్ లేకున్నా గమ్యాన్ని తప్పకుండా చేరగలిగారు తెలివి అంటే మార్కులే కాదు అని వాళ్ళు మనకు నేర్పారు జ్ఞానం అంటే సమాచారం మాత్రమే కాదు అనుభవం అని చేసి చూపించిన తరం అది ఆ రోజుల్లో చేతిలో మొబైల్ ఫోన్ లేదు కానీ మనసు విప్పి మాట్లాడుకునే స్నేహాలకు లోటు లేదు పోస్ట్ కార్డులపై రాసిన నాలుగు వాక్యాలు ఈరోజు గంటల కొద్దీ మాట్లాడే ఫోన్ల కంటే ఎక్కువ ప్రేమను పంచేవి ఎదురుగా కూర్చొని మాట్లాడేవారు కళ్ళల్లోకి చూసి నవ్వేవారు బాధ ఉంటే దాచుకోకుండా చెప్పేవారు ఇప్పుడు మన దగ్గర ఫోన్లు ఉన్నాయి కానీ మనుషుల మధ్య దూరం పెరిగింది టీవీలు లేవు ఓటీటీ లేదు యూట్యూబ్ లేదు కానీ ఆనాడు వీధి నాటకాలున్నాయి బుర్ర కథలున్నాయి హరికథలున్నాయి మనుషులే వినోదం మనుషులే సంబరాలు ఏసీలు లేవు కూలర్లు లేవు ఆరు బయట నొలక మంచం వేసుకుని చల్లగాలిలో జాబిల్లి వెలుగులో హాయిగా నిద్రపోయిన తరం అది మినరల్ వాటర్ తెలియదు వాళ్ళకి బావి నీళ్లు చెరువు నీళ్లు తాగారు రాళ్ళు తిన్న అరిగించే జీర్ణ శక్తి వాళ్ళది పిజ్జాలు కాదు బర్గర్లు కాదు ప్యాకెట్ ఫుడ్ కాదు పేలాలు మిఠాయిలు చొన్న రొట్టెలు సజ్జానం చెమ్ములకు వెళ్ళలేదు కానీ రోజంతా చాకరీ చేసి చెమట చిందించి శరీరాన్ని దృఢంగా ఉంచుకున్నారు అందుకే బీపీలు తక్కువ షుగర్లు తక్కువ హార్ట్ అటాక్లు అరుదు కార్పొరేట్ హాస్పిటల్స్ అవసరం లేదు ఆరేళ్ళు వచ్చే వరకు పిల్లల బాల్యం ఆటపాటలతో నిండేది ఆ తర్వాత పైసా ఫీజు లేని సర్కారు బడులు అక్కడి నుంచి దేశానికి ఉపయోగపడే మనుషులు టీచర్ దండిస్తే ఇంట్లో ప్రశ్నలు కాదు ఇంట్లో మరో రెండు దెబ్బలు క్రమశిక్షణే జీవితానికి పొనాది అందుకే ఆ తరం పిల్లలు దృఢంగా ఎదిగారు బాధ్యతగా మారారు వ్యాపారంలో కల్తీ లేదు జీవితంలో మోసం లేదు నీతి నిజాయితీ వాళ్ళ శ్వాస కష్టాలని ధైర్యంగా ఎదుర్కొన్నారు త్యాగాలతో పిల్లలు భవిష్యత్తును నిర్మించారు కులమతాలకు అతీతంగా అందరినీ మనుషుల్లో చూసిన తరం అది ఈ తరం అంతర్ల కాంతితో మన జీవితాల్లో వెలుగు నింపింది ఈ తరం కరెంటు దీపాలు వెలుగులు చీకట్లను పెంచుకుంటుంది వెళుతున్న ఆ తరం నుంచి ప్రేమను విలువలను ఓర్పును సహనాన్ని నేర్చుకోకపోతే మన భవిష్యత్తు నిజంగా అంధకారమే వారు ఉన్నంతకాలం వాళ్ళను ప్రేమగా చూసుకుందాం వాళ్ళ మాటలను ఓపికగా విందాం వాళ్ళు నడిచిన పాటలో కొంతైనా నడుద్దాం పాత తరాన్ని గౌరవించండి వాళ్లే మన మూలాలు వాళ్ళే మన బలం ఈ కథ మీ మనసును తాకితే ఒక్కసారి ఆ తరం మనుషుల్ని గుర్తు చేసుకోండి వాళ్ళ చేతిని ప్రేమగా పట్టుకోండి అదే వాళ్లకు మనం ఇవ్వగలిగిన అతి పెద్ద గౌరవం అవును అదే అదే వాళ్లకు మనం ఇవ్వగలిగిన అతి పెద్ద గౌరవం అదే వాళ్లకు మనం పంచగలిగిన అతి గొప్ప ప్రేమ ఎవరు రాశారో కానీ వారికి మనందరి తరఫున ధన్యవాదాలు తెలియచేసుకుంటూ ధన్యవాదాలతో మీ నూచెళ్ళ సూరిబాబు